నోటి దురదతో నష్టం na anveshana youtuber anvesh వ్యాఖ్యలపై తీవ్ర విషాదం. సోషల్ మీడియాలో ఫాలోవర్స్ ఉన్నారనే అహంకారంతో ఇష్టారీతిన మాట్లాడితే ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయో na anveshana YouTube channel నిర్వాహకుడు anvesh ఉదంతం స్పష్టంగా చూపిస్తుంది. ప్రపంచ యాత్రికుడిగా పేరొందిన anvesh వివిధ దేశాలు తిరుగుతూ అక్కడి ఆహారం, సంస్కృతి, ఆచారాలపై వీడియోలు చేస్తూ మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. అలాగే పలు సామాజిక అంశాలపై తన అభిప్రాయాలను బహిరంగంగా చెప్పడం ద్వారా భారీ ఫాలోయింగ్ ను కూడా సంపాదించాడు. ఈ ఏడాది బెట్టింగ్ యాప్లపై చేసిన వ్యాఖ్యలతో anvesh మరింత హైలైట్ అయ్యాడు. అయితే ఫాలోవర్స్ ఎప్పటికీ ఒకేలా ఉంటారని భావించడం అవివేకమని, మాట తేడా వస్తే అదే ఫాలోయింగ్ ఎలా దూరమవుతుందో తాజాగా anvesh కు అనుభవంగా మారింది. నటుడు shivaji మహిళల డ్రెస్సింగ్ పై చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో anvesh స్పందిస్తూ తీవ్ర అసభ్య పదజాలంతో మాట్లాడాడు. ఈ క్రమంలో garikapati నరసింహారావును కూడా వివాదంలోకి లాగి బూతులతో దూషించాడు. అక్కడితో ఆగకుండా హిందూ దేవతలు, రామాయణం, మహాభారతం ప్రస్తావన తీసుకొచ్చి సీతాదేవి, ద్రౌపది పాత్రలను ఉదాహరణంగా చెప్పిన తీరు తీవ్ర ఆగ్రహానికి దారితీసింది. కీచకుడు, సైంధవుడు, రావణాసురుడు వంటి పాత్రలను ప్రస్తావిస్తూ చేసిన వ్యాఖ్యలు హిందూ సంఘాలను తీవ్రంగా మండిపడేలా చేశాయి. anvesh వ్యాఖ్యలపై హిందూ సంఘాలు కేసులు నమోదు చేయడంతో పాటు తీవ్ర నిరసనలు వ్యక్తం చేశాయి. అదే సమయంలో సోషల్ మీడియాలో అతడిపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తాయి. ఒకవైపు కేసుల భయం, మరోవైపు ఫాలోవర్స్ సంఖ్య గణనీయంగా తగ్గడం anvesh ను వెనక్కి తగ్గేలా చేసింది. చివరికి వినాయకుడి సన్నిధానంలో వీడియో విడుదల చేసిన anvesh సీతాదేవి, ద్రౌపది దేవికి క్షమాపణలు కోరుతూ shivaji, garikapati నరసింహారావు హిందూ సంఘాలందరికీ సారీ చెప్తున్నట్లు ప్రకటించాడు. తన మాటలు తప్పుగా అర్థమయ్యాయని, తప్పు దొర్లిందని అంగీకరిస్తూ తాను చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటానని వెల్లడించారు. మొత్తంగా ఈ ఘటన సోషల్ మీడియా ప్రభావం ఎంత బలంగా ఉంటుందో, అదే సమయంలో బాధ్యత లేకుండా మాట్లాడితే ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయో మరోసారి రుజువు చేసింది. ఫాలోవర్స్ ఇచ్చే మద్దతు ఎంత వేగంగా వస్తుందో అదే వేగంతో వెనక్కి తీసుకుంటారన్న విషయం anvesh ఉదంతంతో స్పష్టమైంది. తాను ట్రావెలింగ్ ఆపేద్దామనుకుంటున్నట్లు anvesh తెలిపారు. 130 దేశాలు తిరిగాను, ఇక సంపాదించింది చాలు. నా దగ్గర 8 కోట్ల రూపాయలున్నాయి. వాటితో మీకోసం కాకుండా నా కోసం మిగిలిన దేశాలు తిరుగుతా, ప్రాణం ఉన్నంత వరకు ప్రజా సమస్యలపై పోరాడతా అని ఓ వీడియో రిలీజ్ చేశారు. కాగా ఇటీవల garikapati వివాదం కారణంగా ఆయన ఛానల్ కి సబ్స్క్రైబర్స్ సంఖ్య భారీగా తగ్గిన విషయం అందరికీ తెలిసింది. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ బాక్స్ లో కామెంట్ తప్పకుండా చేసేయండి. అలాగే like, share, subscribe to our channel SHRI R Studios. Thanks for watching.